మీరు చూస్తున్నది భారతదేశంలో పెరిగేటువంటి టేకు మొక్క. టేకు మొక్క పెద్ద ఆకులు, చక్కగా నిటారుగా పెరిగేటువంటి మొక్క. టేకు మొక్క యొక్క కాండ భాగాలను చాలా నాణ్యమైనందున ఇంట్లో సంబంధమైనటువంటి అన్ని రకాల వస్తువులు, పీటలు, కుర్చీలు, టేబుళ్ళు, డైనింగ్ టేబులు, అలమారాలు, బెంచీలు, డోయల్ డెస్కులు తదితరాలను తయారు చేసుకునేటువంటి వారు. తర్వాతి కాలంలో లభ్యత తక్కువైనందువల్ల, ధర చాలా ఎక్కువ అవడం వల్ల ఇతరత్ర వేరే కట్టెలను కూడా వాడుతున్నారు. ప్రస్తుతం టేకు కలప అడుగు వేలల్లో ఉంటుంది. అంతేకాక టేకు ఆసియా ఖండంలో ఎక్కువగా పెరుగుతుంది. భారతదేశపు టేకు అత్యంత నాణ్యమైనటువంటి టేకుగా పరిగణించి వాడడం జరుగుతుంది. ఇంటి తలుపులు, కిటికీలు, దర్వాజాలకు కూడా టేకు కట్టెను వాడతారు. టేకు కట్టె పుచ్చు పట్టకుండా ఉండడం, కార్వింగ్కు అనుకూలంగా ఉండడం, నున్నటి నునుపు తేలడం వల్ల ఎక్కువగా గృహ సంబంధమైనటువంటి విషయాలలో టేకును వాడతారు. ఆకులు భోజనం చేసేంత పెద్దగా ఉంటాయి.